Welcome to our channel. ఈరోజు అండి అసలు మన బాడీలో ఏ ప్రాబ్లం వచ్చినా, అది diabetes కానివ్వండి, నరాల బలహీనత కానివ్వండి, ఎలాంటి ప్రాబ్లం అయినా కానీ మొరింగా అనే ఒక పౌడర్ని సార్ చెప్పినట్టు రెగ్యులర్గా తీసుకోగలిగితే కనుక షూర్గా అన్ని ప్రాబ్లమ్స్ అంటే సర్వరోగ నివారణలాగా అంటే మూడు వందల యాభై డిసీజ్లకు ఒకటే సొల్యూషన్ లాగా పనిచేస్తుంది అంటున్నారు. అసలు ఈ మొరింగా అంటే ఏంటి, అసలు ఈ పౌడర్ మనం ఎలా తయారు చేసుకోవాలి, దేని నుంచి వస్తుంది, సో ఈ విషయాలను తెలియజేయడానికి మనతో పాటు ఉన్నారు senior homeo physician doctor Ramakrishna garu. So sir ద్వారా ఈ విషయాలను తెలుసుకుందాం. నమస్తే సార్.
నమస్తే సార్.
సార్, మొరింగా పౌడరు దగ్గర దగ్గర మూడు వందల నుంచి మూడు వందల యాభై రకాల జబ్బులకి ఒకటే సొల్యూషను ఇది. బట్ నేను చెప్పినట్టు తీసుకోండి రెగ్యులర్గా, మీకు చాలా బెస్ట్గా పనిచేస్తుంది. ఒక డాక్టర్ దగ్గర కూడా వెళ్ళాల్సిన అవసరం రాకుండా ఉంటుంది అని చెప్పేసి అంటున్నారు కదా. సో ఎంత మంచి రెమెడీ, ఎంత మంచి మెడిసిన్ గురించి అసలు మీకు ఎందుకు చెప్పాలనిపించింది?
సార్ సింపుల్ సార్, చాలామంది కొన్ని కొన్ని ప్రాబ్లమ్స్ ఉన్నప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ దగ్గు వచ్చింది, జలుబు వచ్చింది, పెయిన్ వచ్చింది, ఏదో మెడిసిన్స్ వేసుకుంటారు, పెయిన్ కిల్లర్స్ వేసుకుంటారు, లేకపోతే యాంటీ హిస్టమైన్స్ వేసుకుంటారు. దానివల్ల లాంగ్ రన్లో దుష్పరిణామాలు ఉంటాయి. చిన్న మొరింగా పౌడర్ అంటారు, అంటే మునగాకు, ఇది తీసుకోవడం వల్ల మనకి ఏంటంటే రోగనిరోధక శక్తి పెరుగుతుంది, అంటే ఉత్సాహంగా అనిపిస్తారు.
Okay ఓకే
మునగాకు వాడడం పౌడరు ఇది ఎలాంటిదంటే ఒక సూపర్ మార్కెట్ లాగా సార్, షాపింగ్ మాల్లో మీకు ఏ వస్తువు కావాలన్నా షాపింగ్ మాల్లో దొరుకుతుందో అలాగా మన శరీరంకి కావాల్సిన ప్రతి ఒక్కటి ఈ మునగాకులో లభిస్తుంది.
okay okay
చాలా వాటికి మనకు కావాల్సిన మినరల్స్ కానీ, విటమిన్స్ కానీ, లేకపోతే అమైనో యాసిడ్స్, ప్రోటీన్స్ అన్నీ మునగాకులో. ఈవెన్ నాన్ వెజ్ తినే వాళ్ళకి, వెజ్ తినే వాళ్ళకి వెజ్లో కొన్ని దొరకనివి అని అంటారు చూసిండ్రా, అవి కూడా మునగాకులో దొరుకుతాయి సార్.
ఓకే
ఇంకొకటి ఏంటంటే మునగాకు హెయిర్ నుంచి మొదలు పెడితే పాదం వరకు మన శరీరంలో ఎన్నో ఎఫెక్ట్స్ చూపిస్తుంది అది.
ఓకే
ఫర్ ఎగ్జాంపుల్ మీకు హెయిర్ ఫాల్ సమస్య ఉన్నా, హెడ్ఏక్ ఉన్నా, ఐ ప్రాబ్లమ్స్ ఉన్నా, లేకపోతే నోటికి సంబంధించి నోటిలో దుర్వాసన రావడం కానీ, ఈ చిగుర్ల సమస్య ఉన్నా కానీ, లేకపోతే నాలుక సంబంధం సంబంధించిన ఏమైనా వ్యాధులు ఉన్నా కానీ, లేకపోతే థైరాయిడ్ సమస్య ఉన్న వాళ్ళకి కానీ, లేదంటే దగ్గు, దమ్ము, జలుబు, లేదంటే బ్రాంకైటిస్ కానీ, ఆస్తమా కానీ, respiratory tract infections చిన్నపిల్లల్లో ఉన్న వాళ్ళ వాళ్ళకి కానీ, గ్యాస్ట్రిక్ ప్రాబ్లం పర్టికులర్గా ఈ మధ్యలో ప్రతి ఒక్కరికి గ్యాస్ ప్రాబ్లం గ్యాస్ ప్రాబ్లం అంటున్నారు.
ఓకే okay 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 ఓకే okay
so gas problem ఉన్న వాళ్ళకి కానీ, బ్లోటింగ్ అంటే కడుపు ఉబ్బినట్టు అనిపోయి కొంచెమే తిన్నాక కొంచెం తిన్నాకనే మనకు కడుపు ఎక్కువ నిండిపోయినట్టు అనిపించడము, లేకపోతే కాన్స్టిపేషన్ మలబద్ధక సమస్య ఉన్న వాళ్ళకి కానీ, ఇంకా చెప్పాలి అని అంటే లీవర్ కంప్లైంట్స్ అంటే డీటాక్సిఫికేషన్ అంటే మన బాడీలో ఏమవుతుంది, చాలామందికి ఈ మధ్యలో ఫ్యాటీ లివర్ అని అంటున్నారు.
okay ఓకే ఎస్
సో ఫ్యాటీ లివర్ ఏమవుతుంది, డీటాక్సిఫికేషన్ అంటే బాడీలో శరీరంలో ఏదైతే టాక్సిన్స్ ఉంటాయో అవి బయటికి పోవు, దానివల్ల toxins పెరిగి మనకి ఇంకా రకరకాల వ్యాధులు వస్తాయి.
okay
అలాంటి సమస్యలు ఉన్న వాళ్ళకి కానీ, లేకపోతే joints pains, muscle pains, bone pains, లేకపోతే పాదాల నొప్పి, ఇంకా చెప్పాలి అంటే నరాల బలహీనత, ఇంకా మేల్స్లో అయితే సెక్షువల్ ప్రాబ్లమ్స్ ఉంటాయి కదా, అంటే అంగం గట్టిగా పడిపో కాకపోవడము, లేకపోతే గట్టిగా అయినా కానీ తొందర మన శీఘ్రస్ఖలనం అని అంటారు కదా, వీర్యం తొందర పడిపోవడము, ఇలాంటి సమస్యలు ఉన్న వారికి ఒక్క ప్రాబ్లం ఏంటి సార్, చాలా సమస్యలకు ఈ మునగాకు పౌడర్ అనేది చాలా ఇంపార్టెంట్.
Okay. ఓకే. ఎస్. Okay. వీర్యం త్వరగా పడిపోవడం. ఓకే.
అది తీసుకోవడం వల్ల మనము ఎన్నో వ్యాధులని నివారించవచ్చు.
ఓకే. సో ఎలా అంటే ఆ పద్ధతి ఏంటి? మనం ఎంత క్వాంటిటీలో తీసుకోవాలి? రోజుకి ఎంత తీసుకోవాలి? ఎన్నిసార్లు తీసుకోవాలి?
సార్ ఇప్పుడు ఒక్కొక్క ప్రాబ్లంకి ఒక్కొక్క విధంగా తీసుకోవడం మంచిది.
Okay.
మీకు ఉదాహరణకు చెప్పాలి అని అంటే సార్, ఇప్పుడు మనము ఐస్ని, మన కంటికి కావాల్సింది వైటమిన్ ఏ, అది ఎక్కువ ఎందులో ఉంటుంది?
ఎస్. ఓకే.
క్యారెట్లో ఉంటుంది అని అంటారు.
Yes.
కానీ క్యారెట్లో కన్నా టెన్ టైమ్స్ ఎక్కువ వైటమిన్ ఏ మనకు మొరింగాలో ఉంటుంది, మునగాకులో.
ఓకే. అంటే మునగాకులు. ఓకే.
ఇంకొకటి యాజ్ ఏ హోల్గా చూసుకుందాం మనం, మన శరీరం మనం మంచిగా గట్టిగా స్ట్రాంగ్గా ఉండాల్సింది అంటే కావాల్సింది ఏంటి సార్?
Okay.
ఇమ్యూనిటీ.
ఇమ్యూనిటీ.
ఇమ్యూనిటీ ఎందులో ఉంటుంది? వైటమిన్ సి రిచ్ ఫుడ్స్లో, అంటే ఆరెంజెస్లో అవి అని చెప్తాము, లెమన్స్లో.
Okay. Yes.
లెమన్స్ ఆరెంజెస్ కన్నా ఫోర్ టైమ్స్ ఎక్కువ వైటమిన్ సి మునగాకులో ఉంటుంది.
ఓకే.
ఇంకొకటి సార్, మన ఒంటి నుంచి నేను చెప్పినాను కదా, హెయిర్ నుంచి మొదలు పెడితే టో దాకా, అంటే మనకి మొత్తం బ్రెయిన్లో కానీ నర్వస్ సిస్టంలో కానీ ప్రతి ఒక్క చోట మన మొత్తం శరీరం అంతా రక్తం ప్రవర్తి ప్రవహిస్తూ ఉంటుంది.
ఎస్.
సో దానికి కావాల్సింది ఏంటి sir? Iron.
Okay.
So iron ఎక్కువ మనకి ఎందులో దొరుకుతుంది? పాలకూరలో దొరుకుతుంది, ఇంకా రకరకాల బీట్రూట్లో దొరుకుతుంది.
Yes.
దానికంటే పాలకూర కంటే ట్వంటీ ఫైవ్ టైమ్స్ ఎక్కువ ఐరన్ మనకు మునగాకులో దొరుకుతుంది.
ఓకే.
ఇంకొకటి సార్, మనము ఎప్పుడైనా ఎప్పుడైనా స్పోర్ట్స్ మ్యాన్స్ చూసారా మీరు? ఇప్పుడు టెన్నిస్ ఆడేవాళ్ళు, లేకపోతే ఫుట్బాల్ ఆడేవాళ్ళు, లేకపోతే ఎనీ స్పోర్ట్స్ మ్యాన్, మన క్రికెటర్స్ కానీ ఎక్కువ వాళ్ళు బనానా తింటారు.
ఎస్.
ఎందుకు అని అంటే పొటాషియం కావాలి.
Yes.
ఎందుకు అని అంటే మన కండరాలకు కానీ మనకు కావాల్సింది ఏంది అని అంటే మెగ్నీషియము, పొటాషియము, ఫాస్ఫరస్, కాల్షియము ఇవన్నీ. ఎందుకంటే బోన్స్కి కాల్షియం కావాలి, దాని తర్వాత మజిల్స్కి మెగ్నీషియం కావాలి, తర్వాత సెల్స్కి పొటాషియం కావాలి, నరాల బలహీనత కాకుండా వీళ్ళు ఎక్కువ పరిగెడుతుంటారు కాబట్టి డీహైడ్రేషన్ అయిపోయి పొటాషియం డిప్లీషన్ అయినప్పుడు వీక్నెస్ అనిపిస్తుంది.
ఓకే.
సో దానికోసం ఎక్కువ వాళ్ళు అరటిపండు తింటారు. సో అరటిపండు మనకు ఇందులో ట్వంటీ ఫైవ్ టైమ్స్ ఎక్కువ, అరటిపండు కన్నా ట్వంటీ ఫైవ్ టైమ్స్ ఎక్కువ పొటాషియము మనకు మునగాకులో దొరుకుతుంది.
ఓకే.
సో ఇలా మనకి మునగాకు అనేది ఒక పవర్ హౌస్ సార్.
ఓకే.
ఇది ఒకటి అద్భుతమైన ట్రీ ఆఫ్ లైఫ్ అంటారు దీన్ని.
ఓకే.
జనరల్గా ఏం ఏమంటారు అంటే ట్రీ ఆఫ్ లైఫ్ అని అంటారు.
ఓకే.
సో మునగాకు తీసుకోవడం వల్ల మనకు ఇన్ని విధాల, ఫర్ మనకి ఎలా తీసుకోవాలి సార్ అని అంటారు.
ఎస్.
సో ఎంతకాలం తీసుకోవాలి సార్ అని అంటారు.
Yes.
ఎవరెవరు తీసుకోవచ్చు, ఎవరెవరు తీసుకోవద్దు అని అడుగుతారు, రైట్?
ఎస్.
ఎలా తీసుకోవాలి అని అంటే సార్ ఒక బౌల్ తీసుకోండి, కొంచెం నీళ్ళు వామ్ వాటర్ తీసుకోండి.
ఓకే.
వామ్ వాటర్ తీసుకొని మనం ఇంట్లో రోజు యూజ్ చేసే స్పూన్ ఉంటుంది కదా సార్, ఆ స్పూన్లో ఒక హాఫ్ మొరింగా పౌడర్ అంటే మునగాకు పౌడర్ రోజు డైలీ ప్రొద్దున తీసుకోవడం వల్ల, లేదంటే మీరు బ్రేక్ఫాస్ట్ చేసే ముందైనా, లేకపోతే బ్రేక్ఫాస్ట్ కుదరదు అని అనుకుంటే మీరు ఆఫ్టర్నూన్ అయినా తీసుకోవచ్చు.
Yes. ఓకే. ఓకే.
తీసుకోవడం వల్ల ఏమవుతుంది అని అంటే మనకి ఆటోమేటిక్గా ఇవన్నీ vitamin A, vitamin B, vitamin C, ఇంకా వైటమిన్ ఈ, ఈ నాలుగు వైటమిన్స్ దొరుకుతాయి.
ఓకే. ఓకే.
దాంతోపాటు మనకు కావాల్సింది ఏంది? Potassium, calcium, magnesium, iron, phosphorus, zinc.
Potassium, calcium, iron. Okay.
Zinc phosphorus కూడా ఇంపార్టెంట్ సార్.
Yes.
ఇంకొకటి ఏంటంటే మీరు ఇక్కడ అందరూ ఒకటి జాగ్రత్త గమనించాల్సింది ఏంటంటే, చాలామంది సార్ నేను పల్లి పట్టీలు తింటున్నాను, నువ్వుల లడ్డూలు తింటున్నాను, నాకు Doctor చెప్పారు నువ్వుల లడ్డు తింటే ఐరన్ బాగా వస్తుంది, పల్లి పట్టీలు తింటే ఐరన్ బాగా వస్తుంది, కానీ నాకు ఐరన్ ఉండట్లేదు సార్ అని అంటారు.
Yes.
సో కావాల్సింది ఏంటంటే మనకు ఇప్పుడు ఇల్లు కట్టేటప్పుడు మనం ఓన్లీ సిమెంట్ కాదు, దానికి కొంచెము ఉష్క కూడా కలుపుతాం కదా గట్టిదనం రావడం.
Yes.
అలాగే మన శరీరానికి ఐరన్ అబ్జార్ప్షన్ కావాలి అంటే వైటమిన్ సి కూడా కావాలి, అలాగే జింక్ కూడా కావాలి.
ఓకే.
సో ఈ మూడు అంటే మీరు ఒక్క నువ్వుల లడ్డులో లేకపోతే పాలకూర తీసుకుంటే ఐరన్ వస్తుందంటే కాదు, దానికి కావాల్సింది, దానికి పటుత్వం కోసం మనకు కావాల్సింది ఏంటంటే వైటమిన్ సి, ఇంకొకటి అలాగే జింక్.
Okay.
సో ఈ మూడు ఇందులోనే ఉంటాయి.
Okay. ఓకే.
సో ఒక్క మునగాకు పౌడర్ తీసుకుంటే మీరు ఇలాంటివి ఏమైనా తప్పులు జరిగి ఇంత తీసుకున్నా నాకు ఒంటికి ఐరన్ అందట్లేదు అని అన్నప్పుడు మీరు ఈ మునగాకు పౌడర్ తీసుకోవడం వల్ల ఇందులో వైటమిన్ సి ఉంటుంది, జింక్ ఉంటుంది, ఇంకొకటి ఐరన్ ఉంటుంది. కాబట్టి ఆటోమేటిక్గా మనకు రక్తం అనీమియా అంటే రక్తహీనతతో బాధపడే వాళ్ళు ఈ దీనికి మంచి సొల్యూషన్. డైలీ హాఫ్ స్పూన్ తీసుకోండి. అలాగే ఎక్కువ తీసుకోవాలని చెప్పేసి రెండు స్పూన్లు, మూడు స్పూన్లు, నాలుగు స్పూన్లు అట్లా తీసుకోండి. ఏది అతిగా తీసుకుంటే మంచిది కాదు, అట్లని మరీ తక్కువ తీసుకుంటే కాదు. కానీ ఇలా రెగ్యులర్గా తీసుకోవడం వల్ల ఏమవుతుంది అని అంటే మనకి ఐరన్ పెరుగుతుంది బాడీ, దానివల్ల అనీమియా అంటే రక్తహీనత తగ్గిపోతుంది.
ఓకే. ఓకే.
ఇంకొకటి ఏంటంటే మనకు జనరల్గా గర్భం దాల్చిన తల్లులు ఉంటారు, వాళ్ళకి బ్రెస్ట్ ఫీడింగ్ కోసము పాలు రావట్లేదు, పాలు సరిపోవట్లేదు అని అంటారు చాలామంది.
Yes. Yes sir.
సో వాళ్ళకు కూడా ఏమవుతుంది అని అంటే ఈ మునగాకు పౌడర్ తీసుకోవడం వల్ల, డైలీ హాఫ్ స్పూన్ తీసుకోవడం వల్ల పాలు అనేటివి పిల్లలకి సరైన ప్రొడక్షన్ అనేది, సెక్రీషన్ అనేది సరిగా జరుగుతుంది.
ఓకే.
తద్వారా ఏమవుతుంది అని అంటే మీరు పిల్లలకి సరిగా పాలు ఇవ్వడం జరుగుతుంది.
ఓకే.
ఇంకా ఒకటి ఏంటంటే చాలామంది నన్ను అడిగారు, ఏంటి సార్ అసలు నాకు చాలా మోకాలు నొప్పులు ఉన్నాయి, జాయింట్ పెయిన్స్ ఉన్నాయి, కొంచెం బాడీ పెయిన్స్ ఉంటున్నాయి, వీక్నెస్ అనిపిస్తుంది సార్, దీనికి సొల్యూషన్ ఏంటి అని అంటే. సో ప్రతి ఒక్కరికి తెలుసు, ఈవెన్ చిన్న పిల్లాడికి కూడా తెలుసు ఏంటి అని అంటే బోన్స్కి కాల్షియం కావాలి.
Yes.
Calcium ఏడ దొరుకుతుంది సార్ అని అంటే పాలు తాగాలి అని చెప్తున్నారు. సో ఇవాళ రేపు ఏంటంటే చాలామంది డాక్టర్లు కానీ జనాలకు కూడా పాల మీద నమ్మకం పోయింది, ఎందుకంటే ప్రాపర్ మంచి మిల్క్ రావట్లేదు, సరైన పాలు రావట్లేదు అని.
Yes.
సో మనకు కాల్షియం ఎలా కావాలి అని అనుకుంటే సింపుల్ సార్, మొరింగా పౌడర్ తీసుకోవడం వల్ల మీకు కాల్షియం వస్తుంది, దానివల్ల బోన్స్లో పటుత్వం పెరుగుతుంది.
ఓకే.
ఇంకొకటి ఏంటంటే మొరింగా పౌడర్లో మెగ్నీషియం కూడా ఉంటుంది.
ఓకే.
సో మెగ్నీషియం ఏమో ఏం చేస్తుందంటే మజిల్స్ కానీ, లిగమెంట్స్ కానీ, జాయింట్స్ కానీ, టెండాన్స్ కానీ ఇవన్నిటికీ మెగ్నీషియం అవసరం.
ఇంకొకటి ఏంటంటే మెగ్నీషియము మన ఏం చేస్తుందంటే మన బాడీలో స్ట్రెస్ అనేది తగ్గిస్తుంది.
Okay.
ఎప్పుడైతే స్ట్రెస్ తగ్గుతుందో ఆటోమేటిక్గా సెరోటోనిన్ అనే హ్యాపీ హార్మోన్ పెరుగుతుంది.
ఓకే.
అప్పుడు మజిల్స్ రిలాక్స్ అవుతాయి. అప్పుడు మనకి ఏమవుతుందంటే పెయిన్స్ కూడా తగ్గుతాయి.
ఓకే.
సో ఈ bone pains, muscle pains, joint pains ఇలాంటి సమస్యలకి మొరింగా పౌడర్ అంటే మోకాలు నొప్పులు ఉన్న వాళ్ళకి కానీ, లేకపోతే ఈ మజిల్ కండరాల నొప్పులు ఉన్న వాళ్ళకి కానీ, ఇంకొకటి స్పోర్ట్స్ మెన్స్ ఎక్కువ స్పోర్ట్స్ ఆడుతుంటారు, ఎక్కువ ఈ స్పోర్ట్స్ యాక్టివిటీస్, లేకపోతే ఎస్ఐ కానీ సిఐ కానీ, లేకపోతే ఈ కానిస్టేబుల్ కోసం ప్రిపేర్ అవుతున్న వాళ్ళు డైలీ మార్నింగ్ వెళ్ళి వాకింగ్కి జాగింగ్కి ఉరుకుతూ ఉంటారు చూడండి, అలాంటి వాళ్ళకి ఎక్కువ మొరింగా పౌడర్ తీసుకోవడము.
Yes. Yes.
అంటే ఎవరైతే మనము ఆర్మీలో జాయిన్ అవుదాం అనుకుంటారో, లేకపోతే కానిస్టేబుల్ అని ఎగ్జామ్స్కి ప్రిపేర్ అవుతుంటారో వాళ్ళు మొరింగా పౌడర్ తీసుకోవడం వల్ల ఏమవుతుందంటే వాళ్ళ కాల్షియం, మెగ్నీషియం అన్నీ సరిగా దొరుకుతాయి. సో వాళ్ళు కూడా ఇది తీసుకోవడం వల్ల వాళ్ళకి మంచి జరుగుతుంది.
Okay.